నామ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి కానేనా?
విశ్వ వసునామ సంవత్సర శుభాకాంక్షలు friends.
Hi friends, welcome to my channel Bhaveshhanvika Infinity. ఇవాళ వచ్చేసి ఉగాది పండుగ అండి. మా అత్త వచ్చేసి పూర్ణం బూరెలు అయితే చేస్తుందనమాట. దీన్ని వచ్చేసి శివుంటలని కూడా అంటారంట. దేవునికి పళ్ళెం పెట్టడం కోసం అనేసి అరటాకులు అయితే కోసుకొని వచ్చారు మా మరిది. ఇంట్లో మగవాళ్ళు పూజ చేస్తే మంచిది అంటారు కదండి, అందుకనేసి మా మరిదితో అయితే పూజ చేయించాము. ఉగాది అంటేనే ప్రసాదం ఫస్ట్ మనం చేసుకునేది ఉగాది పచ్చడే కదండి.
చేతులు గలీజ్ చేతులు సంపుకొని కడుక్కోపో.
కనకుండా తినాలా? కనుకుండా తినాలి. ఇంకే డ్రెస్ పూసుకోకుండా మళ్ళీ కడుక్కో.
మరి పోతే
సూపర్ ఉంది,
కారం ఉందా అంటేనా?
బాగుందండి. స్వీట్ కూడా.
ఇంట్లో పూజ సమాప్తం చేసుకుని మా ఇంటి ఇలవేలు పైన కాలభైరవుడు స్వామి దగ్గరికి అయితే టెంకాయ కొట్టుకోవడానికి అయితే దేవుని దగ్గరికి అయితే వెళ్తున్నాం కదండి, అందుకనేసి ఒక పొద్దుతోనే వెళ్తున్నాం అనమాట. ఇలా ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాము. ఇక్కడ చూడండి, ఇట్లా తోటల మధ్యలో అయితే వెళ్ళాలి. కలింగర పంట పెట్టామని ముందు వీడియోలు అయితే చూశారు కదండి, అక్కడే అనమాట మేము వెళ్ళేది కూడా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మా ఇంటి దేవుడు కదండి, అందుకనేసి మా అత్త వాళ్ళు, మా అవ్వ వాళ్ళు, మా వదిన వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇలా అంతా మొత్తం పసుపు అంతా పూసేసి దేవునికి బొట్లు అయితే పెట్టుకుంటున్నాము. మా ఆయనకైతే డ్యూటీ ఉండిందండి, అందుకనేసి నేను మా పిల్లలు మాత్రమే వచ్చామన్నమాట ఊరికి. మా ఆయనకైతే డ్యూటీ లేదనేసి ఇంకా సడన్ సర్ప్రైజ్ అయితే ఇచ్చారనమాట ఇక్కడ.
ఇప్పుడు పెట్టక
దేవుడు కూడా కనిపించాలి, అదొకటే కాదు. అందుకే
పిక్కేసినా పోయింది.
ఇట్లా
మనం అగ్గిపెట్టి అగ్గిపెట్టి కోడి అగ్గిపెట్టి నాన్నమ్మ
ఇందా. పెడతాను, పెడతా ఉండు.
పడిందా నాన్నమ్మ? నాకు పడింది చూడు కరెక్ట్గా.
భలే పడింది బా, బాగా పడింది.
నిజంగా చెప్పు.
ఏం చేస్తున్నారా?
ఎక్కువ వాటర్ ఉంటే దీన్ని కూడా
పెద్దలు ఏదైనా చేస్తుంటే ఇంకా పిల్లలు కూడా మేము చేస్తాం మేము చేస్తాం అనేసి అంటారు కదండి. ఇంకా అందుకనేసి మా అత్త కూడా వాళ్ళతో కూడా చేయించిందనమాట. అలా ఫ్రూట్స్ అయితే దేవునికి అయితే పెట్టిరమ్మా అని చెప్తుంది.
ఇద్దరు ఉండాలి. శక్తి ఉంటే కదా
ఇది అప్పుడే వచ్చింది. నాకు శక్తి లేదులే కానీ నేను తీసేస్తా, నేను తీసేస్తా.
తట్టుకో. ఆడావు
నేనైతే గట్టి ఇట్లా కొట్టేస్తా, తీసేస్తా, తీసేసి
ఇక్కడే నేను చూస్తా.
మేమైతే ఇక్కడ పూజ చేస్తూ ఉంటే మా ఆయన అయితే సడన్గా వచ్చారని చెప్పాను కదండి. అప్పుడు వచ్చేసి ఆయనకి పాము అయితే కనిపించింది అనమాట.
బా
భుజం ఎట్లా కొడుతుంది చూడు.
బాగా ముక్కో.
పట్టుకున్నామా, సరిగ్గా పట్టుకో.
బాగా పట్టుకోకూడదు నాన్న.
బెయ్.
ఏళ్ళు కొట్టుకుంటే ఏమంటే
ఏ
కొట్టి గట్టిగా.
ఈ పక్కన పగిలింది మా, ఈ పక్కన తిప్పుకాయ, ఈ పక్కన తిప్పుమా.
ఇంకోసారి కొట్టు, ఇంకోసారి కొట్టు.
వద్దులే.
వద్దు వద్దు, ఉన్నీళ్ళు రానిలే, కొట్టేమా. కొంచెం ఇంకొంచెం కిందకి, ఇట్లా కిందకను. ఇంకొకసారి కొట్టే.
బా.
ఏం కాదు.
తెచ్చిన.
గట్టికి పట్టుకో.
ఆడ రామాయణ
పెద్దన్న స్వామి.
అది వాళ్ళు బెచ్చాలి, అది.
వాళ్ళు కట్టించుకున్నారు పెద్దన్న స్వామి.
పోసేసి.
ఆ, చె- చెరువు కింద మా కాలు కష్టపడతాను చూడమ్మా. మెల్ల మెల్ల మెల్లగా. హలో సిస్టర్, ఆ కింద అది తీసేయాలి సిస్టర్. ఇటు కొబ్బరి చిప్ప.
వాళ్ళు అనసూయ, అనసూయ.
అనసూయ.
మొత్తం నీ ఏంది స్వామి వరిని పాము చూడు, పక్క పక్కనే పక్కనే.
అవునా?
లోపలివి మధ్యలో చేనులో చూడాలా.
లైన్ బోధ చెక్ చేసుకోవాలా అంటాడు.
ఆడ చూడు, ఆడ ఇగో గుండు ముందర నేను చూసినప్పుడు రెండు డ్యామేజ్ ఉండే. మొత్తం ఇప్పుడు ఇంత ఎడలిపోతే ఇంత ఇంత కాయలు బయటపడుతున్నాయి.
పైకి కొంచెం కొంచెం వేసి.
నేను ఒకటే పోయా.
వద్దు. ఆయమ్మకంటే భవేష్ ఒక్కతే వస్తు. భవేష్ ఈ పక్కరా భవేష్, భవేష్ ప్లీజ్.
అంటే అది సపరేట్, ఇది నాకు లేదు కదా, అది నా.
మన గేట్ వాళ్ళు ఇక్కడ తిప్పేయకూడదా? పెట్టుమా కొంచెం. ప్రశాంతి కనపడు. సుమా, పచ్చడి.
జరాపు.
తీసుకొస్తా.
చిన్నవా? ఓ అవునులే అవునులే. మా ఆయన అయితే మా తోటలో నుంచి ఒక కాయ అయితే తీసుకొచ్చారు, ఎలా పండిందో చూడ్డానికి అనేసి. ఏం చేస్తున్నారు డాడీ? మనకాయ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.